క్రికెట్ ఆడడంలోనే కాదు, సంపాదనలో కూడా ఈయన స్టైలే వేరు. కేఎల్ రాహుల్ ఆస్తుల విలువ ఎంతో తెలుసా? కేఎల్ రాహుల్ క్రికెట్ ప్రియులకు పరిచయం అవసరం లేని పేరు. ప్రస్తుతం ఐపీఎల్ జరుగుతున్న నేపథ్యంలో రాహుల్ పేరు పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఢిల్లీ టీం కెప్టెన్గా కొనసాగుతున్న కేఎల్ రాహుల్ అద్భుతమైన ఆటతీరును కనపరుస్తున్నారు. గురువారం చిన్నస్వామి స్టేడియం వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది ఢిల్లీ. ఈ మ్యాచ్ విజయం సాధించడానికి కేఎల్ రాహుల్ ఎంతగానో దోహదపడ్డారని చెప్పాలి. యాభై మూడు బంతుల్లోనే ఏడు ఫోర్లు, ఆరు సిక్సర్ల సహాయంతో తొంభై మూడు పరుగులతో అజేయంగా నిలిచాడు. రెండు వేల పదమూడు ఐపీఎల్ ద్వారా కేఎల్ రాహుల్ క్రికెట్లోకి ప్రవేశించారు. రెండు వేల పదమూడులో ఆర్సీబీ అతను పది లక్షల రూపాయలు కొనుగోలు చేసింది. రెండు వేల పద్నాలుగు పదిహేను సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్కు ఆడాడు. అతడికి ఎస్ఆర్హెచ్ కోటి రూపాయల చొప్పున చెల్లించింది. మళ్ళీ రెండు వేల పదహారు పదిహేడు సీజన్లలో ఆర్సీబీ తరఫున ఆడాడు. ఆర్సీబీ కూడా అతడికి కోటి రూపాయల చొప్పున చెల్లించింది. ఇలా పలు జట్లలో ప్లేయర్గా కొనసాగిన కేఎల్ రాహుల్ ఈ ఏడాది మాత్రం ఢిల్లీ టీంలో కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో అతను ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడుతున్నాడు. అతనిని ఢిల్లీ వేలంలో పద్నాలుగు కోట్లకు దక్కించుకుంది. ఇలా క్రికెట్లో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న కేఎల్ రాహుల్ ఆస్తులను కూడా అదే విధంగా కూడబెట్టారని చెప్పాలి. ఒక నివేదిక ప్రకారం ఆయన నూట ఒక్క కోట్లు సంపాదించినట్లు తెలుస్తోంది. బెంగళూరు, ముంబై వంటి ప్రాంతాల్లో ఖరీదైన ఇళ్లతో పాటు ఖరీదైన కార్లు కూడా ఆయన గ్యారేజ్లో ఉన్నట్టు తెలుస్తోంది. కార్లంటే ఎంతో పిచ్చున్నటువంటి KL Rahul Lamborghini Huracan Spyder, Aston Martin D B double one, B M W five series, Audi R eight వంటి కార్లు కొనుగోలు చేశారు. ఇకపోతే బీసీసీఐ నుంచి ఐదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. ఇప్పటి వరకు అతడు ఐపీఎల్ ద్వారా నూట పన్నెండు కోట్లు సంపాదించారు. అలాగే పలు బ్రాండ్లను కూడా ప్రమోట్ చేస్తూ భారీగా సంపాదించారు. ఇలా కేఎల్ రాహుల్ అతి తక్కువ సమయంలోనే భారీగా ఆస్తులను కూడబెట్టారని చెప్పాలి.